Hi, hello, welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ potato fry అండి. ఇంతకుముందు ఒక రకం చూపించా కదా, అలా కాకుండా ఇలా తురుముకొని పొటాటో దీంట్లో తురుముకొని సన్నగా వస్తాయి కదా, అలాగా ఫ్రై చేసేసుకున్నాము. చాలా బాగుండిద్దండి ఈ potato fry. ఎలా తయారు చేసుకున్నామో చూసేద్దాము. ఇప్పుడు చెక్కు తీసేసుకున్నాము. చెక్కు తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు తురుముకున్నాము. సైడ్ పెట్టుకొని తురుముకున్నామండి. ఇప్పుడు చూడండి, తురిమేసుకున్నాం కదా, ఇదిగో చూడండి మనకి సన్నంగా ఎలాగ వచ్చినాయి. ఇప్పుడు వాటర్లో వేసేసుకున్నాము. ఇదిగో చూడండి సన్నగా ఎలాగ వచ్చినాయి. వాటర్లో వేసుకుంటే ఏంటంటే నలుపు రావండి. ఇలా మొత్తం తురుముకున్నాక వాటర్లో వేసేసుకోవాలండి. మొత్తం ఈ పొటాటో తురుముకునే వాటిని 2-3 సార్లు క్లీన్ చేసుకోవాలండి. చూడండి ఎంత తెల్లంగా వచ్చినాయో. 2-3 సార్లు కడిగితే ఇలాగే వస్తాయి. తురుముకున్నది గట్టిగా వాటర్ పిండుకొని ఈ దీంట్లో వేసుకోవాలండి. చిల్లులు గిన్నె లాంటి దాంట్లో మనం ఎంత గట్టిగా పిండినా లైట్గా వాటర్ ఉంటాయి కాబట్టి వాటర్ లేకుండానే చూసుకోవాలి. రైస్లోకి చాలా చాలా అంటే చాలా బాగుండిద్దండి ఈ ఫ్రై. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు ఈ వాటర్లో నుంచి మొత్తం పిండుకున్నాం కదా, ఇప్పుడు పొడి ఈ వాటర్ పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు పొడిగా ఉన్న టవల్ తీసుకోవాలండి. టవల్ కానీ నాప్కిన్ కానీ ఉంటే తీసుకోండి. ఇప్పుడు ఈ పొటాటో తురుముకున్నది టవల్ వేసుకొని శుభ్రంగా తుడుచుకోవాలండి. ఆల్మోస్ట్ గట్టిగా పిండుకున్నాం కాబట్టి మనకి వాటర్ ఏమి ఉండవు నూనెలో డీప్ ఫ్రై చేసుకోవటానికి. చూడండి వరకునే డ్రై అయిపోయింది మనకి. కాకపోతే కొద్దిగా శ్రమ అనిపించింది కానీ ఈ ఫ్రై చాలా టేస్టీగా చాలా బాగుండిద్దండి. పిల్లలు కూడా బాగా తింటారు. ఇదిగో చూడండి ఎంత పొడి పొడిలాడుతున్నాయో. ఒక నిమిషం ఇలా వదిలేసేద్దాం. తుడిసాం కదా, కొద్దిగా గాలి పోసుకుంటే ఆరిపోతుంది. చూడండి మనకి డ్రై అయిపోయింది కదా, ఇప్పుడు గిన్నెలోకి వేసేసుకున్నాము. ఇదిగో చూడండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నామండి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకున్నాము. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకున్నాము. నూనె వేడెక్కాక వేసుకున్నాము. ఇప్పుడు లైట్గా కాగింది కానీ కొద్ది కొద్దిగా వేసుకొని వేపుకుందాం. మనం చూడండి, ఇదిగో డీప్ ఫ్రై ఎలా అయిపోయిందో. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకున్నాము. ఇలా వేగాలండి గోల్డెన్ కలర్ వచ్చేదాకా. కొద్ది కొద్దిగా వేసుకుంటేనే మనకి ఇలాగా పర్ఫెక్ట్గా వస్తుంది. మొత్తం ఒకసారి వేసుకుంటే అతక్కపోతాయి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ పక్కన పెట్టేసుకున్నాం, మొత్తం తీసుకున్నాం కదా, మళ్ళీ ఇంకోసారి వేసుకున్నాము.
కాకపోతే కొద్దిగా టైం పట్టిద్దండి, మనకి ఎమ్మటనే అవ్వవు కాబట్టి నిదానంగా ఓపికతో చేసుకోవాలి. చూడండి, ఇవి కూడా ఫ్రై గోల్డెన్ కలర్కి మారుతున్నాయి. ఇవి కూడా బౌల్లోకి తీసేసుకున్నాము. చూడండి, ఇప్పుడు మొత్తం తీసేసుకున్నాము కదా. ఇప్పుడు పక్కన పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు ఇవి కూడా మొత్తం బాండీలోకి వేసేసుకున్నామండి, ఫ్రై చేసుకున్నాయి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాము, కొద్దిగా కారం, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాము. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకుందామండి. దీంట్లో కావాలంటే కరివేపాకు, శనగకాయ పప్పులు అన్నీ వేసుకోవచ్చు, అవి కూడా టేస్ట్ బాగుండిద్ది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకున్నాము. ఇదిగో చూడండి, ఎంతో టేస్టీగా potato fry రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మీరు మా వీడియోస్ వస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి.